హలో ఎవ్రీవన్, ఈరోజు సోమవారం కదా. నేను ప్రతి సోమవారం పార్వతీ పరమేశ్వరులకు చక్కగా పూజ చేసుకొని ఆ రోజంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటానన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వలన నాకైతే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా స్వామి అమ్మవార్ల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయన్నమాట. మన సంకల్పం అనేది దృఢంగా ఉంటే పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. సో మనకు ఉన్నంతలో మనకు తెలిసిన విధంగా పూజ చేసుకోవడంలో తప్పు లేదు కదా అండి. సో నాకు తెలిసిన విధంగా నాకు ఉన్నంతలో నేను పూజను చేసుకుంటున్నాను. సో ఈ పూజలో కనుక ఎటువంటి పొరపాట్లు ఉన్నా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటగా ఇంటిని శుభ్రపరచుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలో ఉన్న వస్తువులన్నింటినీ శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఈరోజు నేను పాలు, పంచదార, పెరుగుతో అభిషేకాన్ని చేసుకుంటున్నాను శివయ్యకి. అభిషేకం అయిపోయాక శివయ్యని చక్కగా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ పుష్పాలతో అలంకరించుకొని ధూపదీప నైవేద్యాలతో పూజను చేసుకుంటానన్నమాట. సో ఈ విధంగా పూజ అయిపోయాక నేను లింగాష్టకాన్ని పఠిస్తున్నాను. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునీప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠే స్థిరసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. చూడండి, ధూపపు కాంతుల్లో పార్వతీ పరమేశ్వరులు ఎంత చక్కగా వెలిగిపోతున్నారో కదా. స్వామి అమ్మవార్లు చక్కగా నవ్వుతున్నట్టు కనిపిస్తున్నారు. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ విధంగా పూజ చేసుకోండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి. నేను ఈ పూజలో తెలుసో తెలియకో ఏదైనా పొరపాటు చేసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విధంగా పూజ గదిలో పూజను ముగించుకున్నాక మనసులో సంకల్పం చేసుకొని స్వామి అమ్మవార్లను ధ్యానించుకొని ఆ తర్వాత తులసి కోటకి వెళ్తున్నాను పూజ చేసుకోవడానికి. రంగోలీ వేసుకొని ధూపదీప నైవేద్యాలను ప్రసాదించుకొని తులసమ్మకి పూజ కంప్లీట్ అయిపోయాక గార్డెన్లో ఉన్న మొక్కలను చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. నన్ను నవ్వుతూ పలకరిస్తున్నాయి మా మొక్కలు. Thank you for watching my video.